ఎట్లా ఉండే అంటే వాడు ఏం చేస్తే మాకేంది, వాడిని గెలిపించుకున్నాం మేము, వాడు మాకు మంచిగా చేస్తున్నాం అన్నది ఉండే. కాకపోతే లోకల్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉండేనో లోకల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ పనితీరు బాగలేక, వాళ్ళు చేసే విధానాలు బాగలేక కేసీఆర్ పైన ఉండాలి కానీ గిడగి ఎమ్మెల్యే గెలవద్దు, మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే రావద్దు అని అనుకుని అట్లా ఓట్లు వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అట్లా ప్రభుత్వం మారడానికి అదొక కారణం, అదే కారణం కాదు అదొక కారణం. సో ఏంది అని అంటే రైతుల గోసను మరి రామారావు గారు అరుచుకున్నటువంటి అంశం అయితే చూస్తా ఉన్నాం. ఒక్కసారి దీనిలో ఉన్నటువంటి అంశం చూస్తే 2 ఎకరాలు ఎండింది, ఇంకో 2 ఎకరాలు ఎండిపోయేటట్టే ఉన్నది. నీళ్లు రాక నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి అయితే మన నమస్తే తెలంగాణలో వస్తున్నటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. అదేవిధంగా నీళ్ళు ఇవ్వకుండా చంపుతున్నారు, సావే కనబడుతుంది కేటీఆర్ ముందు వాపోయినటువంటి రైతు మళ్ళా బావుల కానే ఉండాలా. ఎందుకంటే ఎట్లా ఉండే అంటే కరెంటు రాత్రిపూట్ల ఇచ్చేటోళ్ళు బావుల కాడ అంటే బోరు కాడ లేకపోతే గుడిసె వేసుకొని ఆ గుడిసె కాడ మంచం వేసుకొని ఆ మంచంలో వండుకుంటుండే. ఎప్పుడు కరెంట్ వస్తే 3 ఫేస్ కరెంట్ వస్తే మోటార్ చాలు చేసుకొని ఏ ఏ పొలంలో పట్టుకోవాలన్నా నీళ్ళు అట్లా వేసుకొని మళ్ళీ అల్లకించి ఇంకో దాంట్లోకి ఇలా దాంట్లోకి వేసుకునేది. అప్పుడు అట్లుంటుండే గండి కొట్టుకొని, ఎందుకంటే నీళ్ళు కూడా ఎక్కువసేపు రావు, వచ్చినంత సేపల్లో పట్టుకోవాలి అని చెప్పేసి ఆ పొలాలు నింపుకునే పరిస్థితి ఉంటుండే. కాకపోతే కేసీఆర్ గారు దాన్ని గమనించి, ఎందుకంటే స్వయం ఆయన కూడా ఫార్మింగ్ చేస్తారు ఫామ్ హౌస్లో కాబట్టి, సో అటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తెలిసి రైతులకు 24 గంటల కరెంట్ అయితే ఇచ్చారు. దాన్ని కూడా గతంలో ఉన్నటువంటి ప్రతిపక్షం, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది. 24 గంటల కరెంట్ ఎందుకు, ఎట్లా ఇస్తారు 24 గంటల కరెంటు, 24 గంటల కరెంటు ఇచ్చి భూగర్భ జలాలు ఎండిపోతూ ఉన్నాయి, రైతు కరెంటు బిల్లు ఎక్కువ వస్తూ ఉన్నది, ఎట్లా పడితే అట్లా వాడుకుంటున్నారని చెప్పేసి గతంలో అనడం, కొంతమంది రైతులు కూడా మాకు 24 గంటల కరెంట్ ఎందుకు, 9 గంటల కరెంటు సరిపోతుందని చెప్పేసి వాళ్ళు కూడా అనడం, ఇటువంటి అయితే వాదోపవాదాలు జరిగినాయి. మొత్తానికి రైతులు అయితే ఇప్పుడు బాధలు ఎలా పోసుకుంటారు అని చెప్పేసి మరి నమస్తే తెలంగాణలో రైతులు బాధలు ఎలా పోసుకుంటారని నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి వార్తా కథనం అది. ఒంటిపూట బడి 15 నుంచి ఉదయం 8 నుంచి 12:30 వరకు తరగతులు. పాఠశాల విద్యాశాఖ కమిషన్ శ్రీ దేవసేన వెల్లడించినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఒంటిపూట బడి 15 నుంచి ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా 8 గంటల నుంచి 12:30 వరకు తరగతులు నిర్వహించాలని చెప్పేసి మరి విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన గారు చెప్పినటువంటి అంశం అయితే చూస్తాం. రాష్ట్ర సీడ్స్ ఎండీపై వేటు, కేశవులపై విచారణ, మంత్రి తుమ్మల ఆదేశం. ఐఏఎస్ అధికారి హరితకు అదనపు బాధ్యతలు, ఇంకా కార్పొరేషన్ చైర్మన్లపైన విచారణకు నిర్ణయం అని చెప్పేసి అయితే మరి ఒక అంశం చూస్తూ ఉన్నాం. ఏంది రాష్ట్ర సీడ్స్ ఎండీపై వేటు అని చెప్పేసి అయితే అంశం చూస్తూ ఉన్నాం.
నీళ్లు లేక స్కూళ్ళు మూత, బెంగళూరులో నీటి కటకట, ప్రైవేటు ట్యాంకర్ల రేట్లు డబుల్, కాంగ్రెస్ పాలనలో కర్ణాటక ప్రజల అష్ట కష్టాలని చెప్పేసి నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి వార్తా కథనం. ఇది చూద్దాం. ఓకే, గీడ చూస్తే నేను ఈ వార్తను నేను ఇంకొక పేపర్లో కూడా చూపిస్తా. ఇదే వార్త మీకు క్లియర్గా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇది ఏంది ఇది అని అంటే ఎమ్మెల్యే కాలేజీ కూల్చివేత. ఆ ఎమ్మెల్యే ఎవరు అని అంటే మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. మర్రి రాజశేఖర్ రెడ్డి గారిపై రేవంత్ సర్కార్ కక్ష సాధింపు. అడ్డుకున్న విద్యార్థులు స్వల్ప ఉద్రిక్తత, కదిలి వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందుబాటులోకి రాని మేడ్చల్ కలెక్టర్ జడ్జ్ ఆదేశాలతో కూల్చివేతలు నిలిపివేత. మేము భూములు ఆక్రమించలేదు అని చెప్పేసి మర్రి రాజశేఖర రెడ్డి వాపోయినటువంటి అంశం. అదేవిధంగా మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిపై ప్రభుత్వం కూల్చివేతల అస్త్రం ప్రయోగించింది. ఆయనకు చెందినటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ ఇంజనీర్ కళాశాల భవనాలను మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని ఈ చిన్నదామర చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో కళాశాల ఉందన్న నిర్ణయంతో ఈ కళాశాలను కూల్చివేసే ప్రయత్నం చేశారు. సో దీనికి ఉత్తర్వులు వేయాలి, వ్యవస్థ ఉంటుంది, కోర్టులో కేసులు వేయాల్సి ఉంటుంది, లేకపోతే ఒక నిర్ణయాలు తీసుకొని వాళ్ళకు ఇండికేషన్ చేయాల్సి ఉంటుంది. సో అవన్నీ చేస్తూ అట్ the same time వీళ్ళను వాళ్ళ కళాశాలను కూల్చివేసే ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మళ్ళా తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా పోయి ఆడ తీవ్ర ఉద్రిక్త జరిగినటువంటి అంశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో ఈ అంశం ఈ విధంగా ఉంటే, ఏది ఇక్కడ నమస్తే తెలంగాణలో ఉంటే, నేను ఒక్కసారి ఇదే అంశాన్ని మీకు ఇంకో పత్రికలో వచ్చినటువంటి చూపిస్తా. ఇగో ఇదేంది చూడండి ఒకసారి. కాంగ్రెస్ వైపు మల్లారెడ్డి చూపు, అల్లుడితో కలిసి పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు, కొడుకు ఎంపీ టికెట్ కోసం రిక్వెస్ట్లు, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డితో 2 గంటల పాటు చర్చలు, తమ అక్రమ నిర్మాణాలను కూల్చివేతలు ఆపాలని చెప్పేసి విన్నపాలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తాం. మరి అదే వార్త ఏది, ఇది వెలుగు దినపత్రికలో అక్రమంగా కట్టడాలు కట్టిండు, అక్రమంగా ఉన్నది అని చెప్పేసి మరి ఆ బొమ్మ వేసి వాళ్ళు వేసుకున్నట్టే నమస్తే తెలంగాణ వాళ్ళు వేసుకున్నట్టు ఇక్కడ ముంగట పేపర్లు వేయచ్చు. కానీ వేయలే వీళ్ళు. ఏం రాసిర్రు? పైగా ఆ వార్త వేయకుండా కాంగ్రెస్ వైపు మల్లారెడ్డి చూపు, మల్లారెడ్డి కాంగ్రెస్లోకి పోవాలని చూస్తుండే. వాస్తవానికి మాట్లాడుకుంటే బిజినెస్ చేస్తూ రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, క్లియర్గా వినండి, బిజినెస్ చేస్తూ రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళు వచ్చేదే బిజినెస్లు కాపాడుకోవడానికి. అవి ఏ బిజినెస్లు అయినా సరే, కాలేజీలు అవ్వచ్చు, హాస్పిటల్స్ అవ్వచ్చు, ఫార్మా కంపెనీలు కావచ్చు, ఇతర ఇతర కంపెనీలు కావచ్చు, అన్ని కంపెనీలు కాపాడుకోనికే వాళ్ళు రాజకీయాలకు వస్తారు. లేకపోతే వాళ్ళ బిడ్డనో, లేకపోతే మనవన్నో, లేకపోతే భార్యనో, లేకపోతే అన్ననో తమ్మునో కూడా రాజకీయాలకు పంపుతారు. వాళ్ళు వచ్చేదే అందుకు. సో పార్టీ మారుతాడు మొదటి నుంచి కూడా, ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుంచి కూడా మల్లారెడ్డి గారు పార్టీ మారుతారు అన్నది అంశాలు వినిపిస్తూ ఉన్నాయి. కాకపోతే తాను చాలాసార్లు తేల్చి చెప్పిండు, ఆయన భాషలో చెప్పాలంటే చాలాసార్లు చెప్పిండు, పార్టీ మారను, నేను కేసీఆర్ తోటే ఉంటా, కేసీఆర్ తోటే నడుస్తా. నేను కూడా ఇంటర్వ్యూ చేసిన మల్లారెడ్డి గారిని, తను నేను అడిగినప్పుడు కూడా అదే అంశం చెప్పిండు, నేను పార్టీ మారను, ఇదే పార్టీలో ఉంటా, కేసీఆర్ తోటే ఉంటా, కేసీఆర్ తోటే నడుస్తా అని చెప్పిండు. అసలు revanth reddy గారికి మల్లారెడ్డికి పడదా ఎట్లా పార్టీలకు? ఆయన ఇప్పుడు ఆయన రాణించినా కూడా, ఈయన పోయినా కూడా ఆయన రాణిస్తాడా? ఫస్ట్ మల్లారెడ్డి గారు పోతా అన్నా కూడా ఓ సీఎం హోదాలో ఉన్నటువంటి పార్టీ టీపీసీసీగా ఉన్నటువంటి వ్యక్తి revanth reddy. revanth reddy గారు గతంలో revanth reddy అని చెప్పేసి మిసాలు తిప్పి తొడలు కొట్టేటువంటి వ్యక్తి మల్లారెడ్డి. నేను ఆ మాట అనదలుచుకోలే, కానీ అట్లాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీకి ఎట్లా రాణిస్తాడు? ఈ బుజ్జగింపు చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఈయన అడిగినా కూడా మీరు రానియకుర్రి, మల్లారెడ్డి గారు మీ పార్టీలోకి వస్తానన్నా కూడా మీరు రానియకుర్రి, అప్పుడే మీరు మంచోళ్ళు. అదే అట్లనే గిట్ల కూడా చేయకుర్రి. ఏంది ఇది? ఈ అక్రమ కట్టడాలు కూల్చివేత అని చెప్పేసి చెప్తున్నారు కదా, ఓ నోటీసులు ఇవ్వండి. ఇప్పుడు ఆయనే పెట్టిండు, వాస్తవానికి ఒక పాజిటివ్ కోణంలో మాట్లాడుకుంటే ఆయన నడుపుతుంది ఏందో బ్రోతల దందా అయితే కాదు, క్లియర్గా చెప్తా ఉన్నా. ఈ మాట అనొద్దు అనుకున్నా కానీ ఇంక అనాల్సి వచ్చింది. ఆయన వేరే గలీజ్ దందాలు చేస్తలేడు కదా, ఆయన చేస్తుంది ఒక ఏరోనాటికల్ సంబంధించినటువంటి ఒక కాలేజ్ నడిపిస్తూ ఉన్నాడు. ఆ కాలేజ్ నడిపించే క్రమంలో అక్రమంగా కట్టిండు అని కూల్చివేతా అంటే, ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం ఎన్ని రోజులు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి సరే వాళ్ళు నిమ్మతనంగా ఉన్నారు. కానీ మరి అక్కడ ఉన్న విద్యార్థుల పరిస్థితి ఏంది? ఇప్పుడు ఉన్న పలంగా మీ రాజకీయ లబ్ధి కోసమో లేకపోతే వాళ్ళు నిజంగానే అక్రమంగా కట్టిర్రో, విద్యార్థుల అకాడమిక్ ఇయర్ పరిస్థితి ఏంది? విద్యార్థుల తరఫున మాట్లాడుతున్నాను నేను, ఇప్పుడు మర్రి రాజశేఖర రెడ్డి తరపునో లేకపోతే ఇంకోళ్ళ తరపునో కాదు. అదే విద్యార్థుల పరిస్థితి ఏంది? ఇప్పటికిప్పుడు ఈ కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులు దాదాపు బిల్డింగ్ పెద్దగానే ఉన్నది, దీంట్లో 1000 మంది చదువుకుంటున్నారు అనుకుందాం. మరి 1000 మంది విద్యార్థులు ఇప్పుడు ఉన్న పలంగా ఏడికి పోవాలి వాళ్ళు?
అక్రమంగా కట్టిండు, దీనివల్ల అక్రమంగా కట్టిండు, 10 ఏళ్ళు అవుతుందో 15 ఏళ్ళు అవుతుందో లేకపోతే 5 ఏళ్ళు అవుతుందో, మరి అకాడమిక్ ఇయర్కి సంబంధించినటువంటి విద్యార్థులు అయితే ఉంటారు కదా, ఈ సంవత్సరం ఎగ్జామ్ రాష్ట్రాలు ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ పై చదువులకు పోయేటోళ్ళు ఉంటారు కదా, ఉద్యోగాలు తెచ్చుకునే వాళ్ళు ఉంటారు కదా, ఉన్న పలంగా ఇటువంటి విద్యా సంస్థలు కూలగొడితే వాళ్ళ పరిస్థితి ఏంది? ఒకసారి అది కూడా ప్రభుత్వము అన్యాయాలను అక్రమాలను ప్రశ్నిస్తూ చూస్తూ వాటిని అణిచివేస్తూ ఎట్ the same time ప్రజా సంక్షేమం కూడా ముఖ్యం, విద్యార్థుల చదువులు ముఖ్యం, యువత భవిష్యత్తు ముఖ్యం, అది కూడా గమనించాలి. వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇస్తూ వీళ్ళని కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఒక సినిమాలు ఉంటుంది కదా, రాజు అనేటోడు ఓన్లీ శత్రువును చంపడం కూడా కాదు, ప్రజా సంస్కృతి ప్రజలను కూడా కాపాడుకోవాలి అని చెప్పేసి ఒక సినిమాలు ఉంటుంది. బాహుబలి సినిమాలో రమ్యకృష్ణ గారు చెప్తూ ఉంటారు. సో ఇది అంశం. దయచేసి ఇటువంటి కార్యక్రమాలకు ప్రతిపక్ష నాయకులు ఎవరైతే కూడా అక్రమ కట్టడాలు చేయకండి. ఎన్నటికున్నా గిదే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ చేస్తే, నేను నిజంగా చేస్తే ఇది అక్రమ కట్టడమే అయితే మనం న్యాయ నిర్ణేతలం అయితే నేనైతే కాదు. సో ఇది ఒకవేళ అక్రమ కట్టడం చేస్తే ఇటువంటి నిర్ణయాలు మీరు తీసుకోకండి, మీరు చేయకండి. ఎన్నట్టుకున్నా ఇటువంటి ముప్పే ప్రభుత్వం అనేది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. మీరు ఏ పార్టీలో ఉన్నా దయచేసి మీరు మీకున్న దాంట్లో మీరు మంచిగా చేసుకుంటే మీ బిజినెస్ నడుస్తూ ఉంటాయి, మీ కాలేజీలలో చదువుకునేటోళ్ళు నిమ్మలంగా ఉంటారు. ఇప్పుడు ఆ విద్యార్థుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంటుంది, వాళ్ళు కూడా ఇబ్బందులు పడ్డటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. ఓకే, హరీష్ రావు గారికి సంబంధించినటువంటి అంశం. కేసీఆర్వి కిట్లు, రేవంత్వి తిట్లు. సీఎం తన పౌరుషాన్ని పాలనలో చూపెట్టాలి. రేవంత్ కుసంస్కారి, కేసీఆర్ను తిడితే సహించం, తిట్టాలనుకుంటే నీ గురువు చంద్రబాబును తిట్టు. పేగులు మెడలో వేసుకునేది మనుషుల రాక్షసుల? వాస్తవం ఇదైతే ఏ మాటకు ఆ మాట ఒప్పుకోవాలి. పేగులు మెడలో వేసుకునేది ఎవరు? నేనైతే ఒక ఫోటోలో చూసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఒక రాక్షసుని పేగులు మెడలు వేసుకుంటారు. అయితే revanth reddy దేవుడన్నా కావాలి, లేకపోతే కొంతమంది రాక్షసులు కూడా ఏం చేస్తారు అంటే పేగులు తీసి మెడలు వేసుకుంటారు, లేకపోతే ఇట్లా చంపినటువంటి చిత్రాలు ఉంటాయి. అటువంటి మాటలు ఎందుకు సీఎం గారు మీరు మాట్లాడడం? అటువంటి మాటలు మాట్లాడకుండా సరే గతంలో కేసీఆర్ మాట్లాడలేదా, కేసీఆర్ ఇట్లా చేయలేదా అట్లా చేయలేదా అంటే కేసీఆర్కు